కాంగ్రెస్ పార్టీ ఓబీసీ రాష్ట్ర చైర్మన్ షొంటి నాగరాజు ఆంధ్రప్రదేశ్ లో అధికార కూటమి ప్రతిపక్ష వైసీపీల రాజకీయ ధ్వని విమర్శించారు ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పాలన చేస్తోందని ఇది కేవలం వైసీపీ నేతలను లక్ష్యంగా చేసుకోవడానికి తప్ప ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదని మండిపడ్డారు అనేక హామీలు ఇచ్చిన పవన్ కళ్యాణ్ కూడా ఈ రెడ్ బుక్ మాయలో పడిపోయి ప్రజా సమస్యను పూర్తిగా విస్మరించారని విమర్శించారు రాష్ట్రంలో అధికార విపక్షాలు ఏ ఒక్కరు కూడా ప్రజా సమస్యను పట్టించుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు అధికార ఇదే విధంగా తమ పంత మార్చుకోకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాలకు సన్నద్ధమవుతుందని సొంటి నాగరాజు హెచ్చరించారు మరి ఈ రోజున రాష్ట్ర ప్రజల ఉపయోగపడే విధానాలన్నింటినీ పక్కన పెట్టి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ లోకేష్ గారు మాత్రం గెలిచే వరకు యోగాల అన్నారు పాదయాత్ర అన్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా నేనన్నాను ఖచ్చితంగా కోటమై ప్రభుత్వంతో పనిచేయిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రెడ్ బుక్ పట్టుకుని రాష్ట్రాలంతా పర్యటన చేస్తూ ఏదైతే అధికారులు వైసీపీ పార్టీ వాళ్ళు మిగతా ప్రతిపక్ష పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఉక్కు పాలు చూపించడానికి తప్ప ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు అట్లానే మరి పదకొండు సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో కొత్తగా ఈ రోజున ఆయన రెడ్ బుక్ అంటే ఈయన డిజిటల్ బుక్ అని మళ్ళీ మొదలు పెట్టాడు అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితులు కానీ అభివృద్ధి కానీ ఎలా డెవలప్ చేయాలనే విధానం కానీ ప్రజల యూరియా సమస్యలు కానీ బస్సు సమస్యలు కానీ గ్యాస్ సమస్యలు కానీ ఇటన్నిటిని వదిలేసి రెండు బుక్ డిజిటల్ బుక్ ఈ రెండు బుక్ల మీద రాష్ట్ర పరిపాలన చేస్తాయి నిశ్చయించుకున్నారు మొన్నటి వరకు దాకా నేను ఆయన రెండు బుక్ వస్తే మిమ్మల్ని ఎంచే వేస్తానని ఆయన అంటాం ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏమో డిజిటల్ బుక్ నేను ఇస్తున్నా రేపటి నుంచి వైసీపీ గారు అధికారాలు రాగానే మీ రెండు బుక్ లండర్లే నేను ఎన్సీ వేస్తానంటూ ఒకరిపైన ఒకరు ఒకరుచే ప్రయత్నాలు దొంగతనాలు చేయటం అలాగే దోపిడీ చేయటం ఎవరైతే లోపలేస్తారో ఆ విధంగా రాజకీయ నాయకుల్ని ఇలాంటి గంజాయి కేసులు నీటిలో దొంగతనాల కేసులు ఇరికిచ్చే ప్రయత్నంలో ఉన్నారు తప్ప కనీసం ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఉద్దేశించుకుని ఈ రెండు బుక్లు పక్కన పెట్టి రాష్ట్రాల అభివృద్ధి ఏంటి అని ప్రతిపక్షంగా ఆయన మాట్లాడలేదు అలాగే అధికార పక్షంగా ఈనా మాట్లాడలేదు రానున్న రోజుల్లో ఈ రెండు కూడా వీళ్ళ మీద వర్గాల వారిగా కులాల వారిగా పోట్లాడుకుంటారు తప్ప రాష్ట్ర భవిష్యత్తుని వీళ్ళు కాలు రాస్తారని తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ఈ రోజున పెట్టుబడులు పెట్టుబడుల గురించి ఎవరు మాట్లాడరు కానీ రెడ్ బుక్ డిజిటల్ బుక్ రేపటి నుంచి జరిగేది ఏంటంటే ఈ డిజిటల్ బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యాసం కానీ కవిత కానీ రాస్తా ఉంటారు జిల్లాల వారీగా మీరు రాసుకోండి అధికారులందరిని ఈ బుక్ లో యాడ్ చేయండి వాళ్ళు మనం రాగానే ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా మేము లోపల వేస్తాం కక్ష తీసుకుంటాం రెండు బుక్ ఏదేమంటారు కొడాలని లోపలేస్తావా పేరు లోపల లోపలేస్తా లేకపోతే వైసీపీ నాయకులు నాయకులు లోపల వేస్తారు కృష్ణా జిల్లా వరకు ఈ అంటారు అంటే ఖచ్చితంగా ఏదైనా ప్రజల అభిప్రాయాలు ప్రజల మైలు కోరింది ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే ఈ గొడవలు విధ్వంసాలు ప్రతిపక్ష హోదాలు ఏవి కాకుండా జనాలకు ఎలా ఉపయోగపడతాం పేద ప్రజలకు మనం ఏ విధంగా చేస్తామనే విధానం ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ అని జనాలందరికీ ఇప్పుడు అర్థమైంది రానున్న రోజుల్లో శర్మారెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తా ఉంటాం మీ ఇద్దరికి బుద్ధి చెప్పి రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్తున్నారో ఓట్ చోడి అనేది ముందుకు తీసుకొచ్చారు ఏ విధంగా దొంగతనంగా మీరు ఓట్లు ఎంచుకుని ఈ రోజు పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ మీరు మాట్లాడుతున్నారు వీటన్నిటిని బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నాం ఖచ్చితంగా ఈ పెరం నియోజకవర్గంలో కూడా వీధి వీధికి గెల్లి గ్రామ గ్రామానికి కాంగ్రెస్ పార్టీని తీసుకువటం ఈ హత్యా రాజకీయాలు కుళ్ళు కుట్టిన లేకుండా స్వచ్ఛమైన పాలన అందించే వరకు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజలు మేలు కోరుతుందని తెలియజేస్తున్నాం